వైద్యరంగంలో నర్సు వృత్తికి గౌరవాన్ని, హుందాతనాన్ని తీసుకొచ్చిన ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది మే పన్నెండున అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భంగా భద్రాద్రి జిల్లా భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వైద్య సేవలు అందిస్తున్న నర్సులు దూరదర్శన్తో తమ అనుభవాలను పంచుకున్నారు. అనారోగ్యంతో వచ్చిన వారికి వైద్య సేవలు అందించి తిరిగి ఆరోగ్యంగా పంపించడం ఆనందంగా ఉంటుందని చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ చిన్నారి తల్లి రమణ మాట్లాడుతూ తన పాప వైద్యం కోసం ఆసుపత్రిలో చేర్పించామని, నర్సులు ఎప్పటికప్పుడు పాప ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ సేవలు అందిస్తున్నారని తెలిపారు.
స్టాఫ్ నర్స్ నుంచి కూడా ఇక్కడే చేస్తున్నాను. థర్టీ టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్టీ త్రీ ఇయర్స్లో వరకు ఇప్పుడు నేను హెడ్ నర్సుగా చేస్తున్నాను. కానీ మేము పేషెంట్ల దగ్గర, మా దగ్గరకు వచ్చే పేషెంట్లు అందరూ కూడా వాళ్ళకి సర్వీస్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. సీరియస్ పేషెంట్లు, టీబీ పేషెంట్లు ఏంటి, కరోనా పేషెంట్ల సమయంలో కూడా మేము చాలా చేశాము.
నాలుగు స్టేట్లు జనాభా వస్తారు. ఎంతో నిరుపేదలు మన ఈ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి వస్తారు. వచ్చి ఎంతో బాధాకరంగా వచ్చిన వాళ్ళని ఎంతో వెళ్ళిపోయేటప్పుడు ఎంతో సంతోషంగా వెళ్ళిపోతున్నారు. ఈ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళని ఏ విధంగా సంతోషపరచాలి, వాళ్ళు ఏ విధంగా కోలుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి గాయాల్ని మా మాన్పాలి అన్నది మేము కూడా ఆలోచించి వాళ్ళకి ఇంకా ఒకటికి రెండు లాగా డాక్టర్లు ఒక విధంగా ఉన్నా మేము వాళ్ళకి సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వడం అవుతేంటి.
ఈ వృత్తిలోకి నేను వచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇందులో ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. ప్రతి పేషెంట్కి కూడా దగ్గరగా ఉండి మనం సర్వీస్ చేసి వాళ్ళు ప్రాణాలతో కోలుకొని వాళ్ళు రికవర్ అయ్యి ఇంటికి వెళ్తుంటే ఆనందం మనం వంద గుడులకు తిరిగిన దానికంటే ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉంటే మనకు కూడా సంతోషం.